మహాబూ రాసిచ్చాడు గాబు లేదురా బావా ఆశలు అంతస్తులైనప్పుడు విలువలు పడిపోతే పాపం నాకు తెలిసి అలా పెద్దవాపు ఏరు వస్తారు కావచ్చు కూడబెట్టిన సొమ్ము కుక్కల పాలైనట్టు ఏం సంపాదించిన ఎల్లగొడితే అన్ని సంపాదించిన వాడు పోవాలా పాపం మా నాన్న తన కడుపు మార్చుకొని మా కడుపు నింపిండు పద పోదాం అల్లుడు అచ్చాక మాట్లాడు సరే మా పోయి రాళ్ళ తమ్మ మా అవ్వ మా ఇంటికాడ ఒక్కతే ఉంటాను అది ఎట్లుంటాందో ఏం తింటా అరే ఏం తింటాందో ఎట్టు ఏమన్నదే అంతలో అయితే ఓ రోజు పోయి చూసేరా ూసేత్తనా అయిపోతుందా